బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా మణికొండలో తీవ్ర ఉద్రిక్తత కొనసాగుతుంది. అక్రమ నిర్మాణాలపై రెవెన్యూ అధికారులు కొరడా జల్లిపిస్తున్నారు. బఫర్ జోన్లో నిర్మించిన కట్టడాలను కూల్చివేస్తున్నారు అధికారులు. లేక్ వ్యూ పేరిట నిర్మాణాలు చేపట్టి పెద్ద ఎత్తున విల్లాలను కట్టడంతో వాటిని కూలగొడుతున్నారు. ముందు జాగ్రత్తగా భారీ పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు అధికారులు. అయితే కూల్చివేతలు చేపట్టిన అధికారులను స్థానిక బీఆర్ఎస్ నేత గోవర్ధన్ బెదిరించినట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. కూల్చివేతలు ఆపకుంటే అంతు చూస్తామని తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డిని గోవర్ధన్ బెదిరించినట్లుగా తెలుపుతున్నారు. రంగారెడ్డి జిల్లా మణికొండలో తీవ్ర ఉద్రిక్తత కొనసాగుతుంది. అక్రమ నిర్మాణాలపై రెవెన్యూ అధికారులు కొరడా జలిపిస్తున్నారు. బఫర్ జోన్లో నిర్మించిన కట్టడాలను కూల్చివేస్తున్నారు అధికారులు. లేక్ వ్యూ పేరిట నిర్మాణాలు చేపట్టి పెద్ద ఎత్తున విల్లాలను కట్టడంతో వాటిని కూలగొడుతున్నారు. ముందు జాగ్రత్తగా భారీ పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు అధికారులు. అయితే కూల్చివేతలు చేపట్టిన అధికారులను స్థానిక బీఆర్ఎస్ నేత గోవర్ధన్ బెదిరించినట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. కూల్చివేతలు ఆపకుంటే అంతు చూస్తామని తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డిని గోవర్ధన్ బెదిరించినట్లుగా చెబుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి, రంగారెడ్డి జిల్లా మణికొండలో తీవ్ర ఉద్రిక్తత కొనసాగుతుంది. విల్లాలను కూలగొడుతున్నారు అధికారులు. ఈ నేపథ్యంలో ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం?
వరలక్ష్మి, భారీ పోలీసు బలగాలతోటి, పోలీసు సెక్యూరిటీ తోటి మణికొండలో ఉంటుంది నెక్నాంపూర్ అనే గ్రామ శివారు. నెక్నాంపూర్ పరిసర ప్రాంతాల్లో ఉన్నట్టుగా బఫర్ జోన్లో, అంటే నెక్నాంపూర్ చెరువు బఫర్ జోన్గా ఉన్నట్టుగా అందులో అక్రమంగా నిర్మాణాలు చేపట్టారు. 40కి పైగా అక్రమ నిర్మాణాలు, విల్లాలు చేపట్టారు. ఇవి కోట్లలో అమ్మేందుకు నిర్మాణాలు కొనసాగుతున్నాయి. అయితే అక్రమ గత ప్రభుత్వంలో హెచ్ఎండిఏ అధికారులు అక్రమంగా వీటికి అనుమతులు ఇవ్వటం, దీంతో వీళ్ళు ఇదే విధంగా కొనసాగిస్తున్నారు, ఈ అక్రమ నిర్మాణాలను కొనసాగిస్తున్నారు. ఈ మధ్య కాలంలో హెచ్ఎండిఏకి సంబంధించి స్క్రూటినీ చేస్తున్నారు, అంటే సమీక్షలు చేపడుతున్నారు. ఏ ఏ ఏరియాలో ఎక్కువగా అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నాయంటూ ప్రభుత్వం, ముఖ్యంగా హెచ్ఎండిఏ అధికారులు ఇదే పనిలో ఉందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా మణికొండ కావచ్చు, దాంతోపాటు నార్సింగి, పుప్పాల కూడా ఈ ఏరియా మొత్తం కూడా అక్రమ నిర్మాణాలు గతంలో ఇదే ఏరియాలో అక్రమ నిర్మాణాలు ఎక్కువగా ఇచ్చారు. వీటిని కూల్చేటట్టుగా విధంగా ప్రణాళికలు రూపొందించారు. ఇవాళ 40కి పైగా అక్రమ నిర్మాణాలు నేలమట్టం చేశారు. కొన్ని అయితే ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ నిర్మాణాలు కూడా, ఆ నిర్మాణాలు కూడా జరిగినట్టుగా నిర్మాణాలని, విల్లాలని నేలమట్టం చేశారు అధికారులు, హెచ్ఎండి అధికారులు, ఇందులో రెవెన్యూ అధికారులు, పోలీసు బలగాలతోటి ఉదయం నుంచే, తెల్లవారుజాము నుంచే ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఇదే విధంగా ఎవరు నిర్మాణాలు చేపట్టినా కూల్చివేతలు కొనసాగుతాయి అనే విధంగా ఇండికేషన్ ఇస్తున్నారు హెచ్ఎండిఏ అధికారులు చెప్పుకోవచ్చు. దీంతో అంతేకాకుండా ఈ నిర్మాణాలు చేపడుతున్న గోవర్ధన్ అని ఈయన బీఆర్ఎస్ నాయకులు. ఈ బీఆర్ఎస్ నాయకులు తహసీల్దార్ గండిపేట తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డిని నీ అంతు చూస్తా ఎట్లా కూల్చు అంటూ ఈ విధంగా గతంలో ఈ విధంగా ఇండికేషన్ ఇచ్చారు. అంటే అధికారులు కూడా వీటిని అక్రమంగా నిర్మిస్తున్నారు, కూల్చేట్టుగా ఆ విధంగా నిర్మిస్తున్నారు, కూలుస్తామంటూ నోటీసులు ఇచ్చింది రెవెన్యూ డిపార్ట్మెంట్ నోటీసులు ఇచ్చింది. దాంతోపాటు హెచ్ఎండిఏ అధికారులు కూడా నోటీసులు ఇచ్చారు. అయినప్పటికీ పెడచెవిన పెట్టడమే కాకుండా ఏకంగా అధికారులని బెదిరింపులకు పాల్పడ్డారని చెప్పుకోవచ్చు. గోవర్ధన్ బెదిరింపులకు అధికారులు ససేమిరా అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు బెదిరించినా కానీ నిర్మాణాలు అక్రమ నిర్మాణాలు కూల్చి తీరుతామన్నారు. అందులో భాగంగానే ఇవాళ గండిపేట తహసీల్దార్ పరిధిలో ఉన్నట్టుగా నెక్నాంపూర్ శివార్లో ఉన్న బఫర్ జోన్లో చేస్తున్నట్టుగా అక్రమ నిర్మాణాలు 40కి పైగా నేలమట్టం చేశారు. ఇదే విధంగా ఇదే మండలంలో గండిపేట మండలంలో మరికొన్ని అక్రమ నిర్మాణాలు, విల్లాలు కూడా ఉన్నాయి. చాలా విలువైనట్టుగా ప్రాంతంలో బఫర్ జోన్లో కావచ్చు, ఈ విధంగా అక్రమ నిర్మాణాలు ఎలాంటి అనుమతులు తీసుకోకుండా నిర్మాణాలు విచ్చలవిడిగా నిర్మాణాలు చేపడుతున్నారు. దీంతో వీటన్నింటినీ కూల్చేందుకు కూడా రంగం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. గతంలో కూడా హెచ్ఎండిఏ అధికారులు ఇలాంటి అక్రమ నిర్మాణాలకు అనేక అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇవ్వటం దీంతో ఈ విధంగా కొనసాగినాయి. గతంలో కూడా శివబాలకృష్ణ అని ఒక డైరెక్టర్ అయినా ఇదే ఏరియాలో శంకరపల్లి, శంషాబాదు, మేడ్చల్ ఈ ఏరియాకు ఆయన డైరెక్టర్గా పనిచేశారు. ఏసీబీ అధికారులు దాడి చేయడంతో 1000 కోట్లకు పైగా ఆయన ఆస్తుల్ని ఏసీబీ గుర్తించింది. అదే శివబాలాజీ ఏరియాలో ఇప్పుడు ఈ నిర్మాణాలు కూడా ఉన్నాయి. అందులో అక్రమ నిర్మాణాలు గతంలో ఆయన ఇలాంటి నిర్మాణాలకు అనుమతులు ఇచ్చారు, ఇంకా కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. దాంతోపాటు 111 జీవోలు కావచ్చు, ఇందులో కావచ్చు పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. వీటన్నిటి కూల్చేట్టుగా పనిలో ఉన్నారు. శివబాలకృష్ణ వేసినట్టుగా ఆ రోజు వేసినట్టుగా ఇలాంటి అక్రమానికి ఏ విధంగా అయితే బీజం పడిందో వీటన్నిటిని కూల్చే ప్రక్రియలో భాగంగా ఇవాళ 40కి పైగా నెక్నాంపూర్ అంటే మణికొండ పుప్పాలగూడ ఏరియాలో ఉంటుంది. ఇందులో 40కి పైగా ఉన్న అక్రమ నిర్మాణాలను విల్లాల్ని కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఇది సాయంత్రం వరకు కొనసాగుతాయి. ఇప్పటికే సగం నేలమట్టం చేశారు. మరికొన్ని కూడా నేలమట్టం చేసేందుకు ప్రణాళికలు రూపొందించారు. ఇదే విధంగా మిగతా చోట్ల కూడా హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నాక ఎక్కడ అక్రమ నిర్మాణాలున్నా కూల్చేందుకు అధికారులు రంగం సిద్ధం చేసుకున్నారు. Varalakshmi.
Right Ravichandra, thank you.